Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, ఈరోజు వీడియో ఏంటంటే పండగ వస్తుందని చెప్పి మా ఆవిడే ఇంట్లో పనులన్నీ శుభ్రం చేసుకుంటుంది.
ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం బట్టలు అయితేనేమి, ఇంట్లో దుప్పట్లు అయితేనేమి అన్నీ కూడా చాలా శుభ్రం చేసుకుంటుంది. పండక్కి అంతా మెలమెల మెల మెర మెరవాలని అన్ని పనులు చేసుకుంటుంది. అయితే ఈరోజు నవారి కూడా ఉతికిందనమాట. మంచం ఉప్పదీసి నవారి ఉతికి దాన్ని బాగా ఎండలో ఆరేసి చుట్టుకుంది రౌండ్గా.
నెత్తురు ఎర్రగుండదు, నల్లగుంది మరి నీ నెత్తురు.
చుట్టుకున్న తర్వాత మంచానికి అల్లుకుంటుంది.
మీ నాన్న కలర్ ఉంటే
ఎలా అల్లిద్దో ఈ వీడియోలో ఫుల్గా చూసేద్దాము. ఇది నిలువు మంచానికి నిలువు వరుస వేయాలి. ఎన్ని వేయాలి, ఎన్ని చుట్టూ ఎన్ని వరుసలు వేయాలి అని మనం లెక్కేసుకుందాము.
పదకొండే చాలు.
ఇదిగో ఇప్పుడు పదకొండు వేసింది. ఇంకెన్ని వేస్తామని అడిగితే పదమూడు వేస్తాను అని చెప్పింది. పదమూడు వేయొచ్చో లేదో అని చెప్పి నేను అన్నాను. ఏం పర్లేదులే పదమూడు వేయొచ్చు, ఎన్ని వరుసలు వేసావని కాదు, వంకరగా రాకుండా మెలకలు పడకుండా మనం దాన్ని అల్లుకునే విధంలో అల్లుకుంటే చాలా బాగుంటుంది అని అని చెప్పింది. ఇంకా ఇంకా వరుసలు వేస్తానే ఉంది. మూడు నాలుగు వరుసలు వేసింది. అప్పటికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు మొత్తం పదమూడు వచ్చినాయి. అంటే వీడియోలో బరబర చెప్పడం కుదరలేదు. పదమూడు వేసింది. తర్వాత అడ్డం అల్లుకుంటుంది అనమాట. ఇదిగో ఈ విధంగా అడ్డం అల్లుకోవాలి. ఇలా ఈ విధంగా అల్లుకుంటే మంచం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మెలకలు రాకుండా ఆ వరుస మనం జాగ్రత్తగా చూసుకొని అల్లుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఒకటమ్మటి ఒకటి, ఒకటి విడిచి ఒకటి అల్లుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా అల్లుకోండి. అందరికీ వచ్చు, రాని వాళ్ళు మాత్రం ఇది చూసి నేర్చుకోండి. ఇలా ఆడవాళ్ళు అన్నిట్లో ఉండాలి, అన్ని రంగాల్లో ముందుండాలి అనే విధంలో మా ఆవిడ ఈ మంచాన్ని అల్లుతుంది. లేకపోతే నేనే అల్లేవాడిని, నాకు తెలుసు ఈ అల్లే విధం నాకు తెలుసు అనమాట. ప్రతిసారి ప్రతి పండగకి నేనే అల్లేవాడిని, కానీ ఈ పండగకి మాత్రం మా ఆవిడ పోటీ పడి నా మీద నేను అల్లుతాను నేను అల్లుతాను అని చెప్పేసి అల్లింది. ఈ మంచం ఎలా అల్లాలో ఎట్లా అల్లాలో నేనే మా ఆవిడకి ట్రైనింగ్ ఇచ్చాను. నేను ట్రైనింగ్ ఇచ్చినట్టే అల్లింది, చాలా బాగుంది. మంచం పూర్తిగా అల్లుకున్న తర్వాత ఇట్లా లూజు లేకుండా లాక్కోవాలి. చాలా చాలా నీట్గా ఉంటుంది అన్నమాట లాక్కుంటే. ఇలా లాక్కోండి, చాలా చాలా నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా లైక్ చేయండి, ఎందుకంటే చాలా రోజులైంది వీడియోలు చేయక మేము ఇల్లు ఇల్లు కట్టుకుంటున్న కారణంగా. ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సంతోషంగా ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్.